అనకాపల్లి జిల్లా పరవాడ మండలం రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థ TNTUC రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు చేపట్టిన కార్మిక చైతన్య బస్సు యాత్ర టెక్కలి నుంచి కుప్పం వరకు సాగనున్న కార్మిక భవిష్యత్తు గ్యారంటీ ఇది బాబు షూరిటీ యాత్రలో భాగంగా పరవాడ ఎన్టీపీసీ సింహాద్రి చేరుకున్న బస్సు యాత్ర. రఘురామరాజుకి రాష్ట్ర TNTUC ఉపాధ్యక్షులు మాసవరపు అప్పలనాయుడు మరియు మండల తెలుగుదేశం పార్టీ శ్రేణులు కార్మికులు ఘనస్వాగతం పలికి పుష్పగుచ్చం అందజేశారు. అనంతరం రఘురామరాజు కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ విద్యుత్ కర్మాగారం ఎన్టీపీసీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు అప్పటి స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి కృషితో ఇక్కడ స్థాపించడం జరిగిందని, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే బండారు మీద ఉన్న నమ్మకంతో ఈ కర్మాగారం ఏర్పాటుకు స్థానిక రైతులందరూ కలిసి సుమారు మూడు వేల రెండు వందల ఎకరాల భూమిని స్వచ్ఛందంగా ఇవ్వటం జరిగింది. అప్పుడు ఉన్న భూమి రేటు ఎకరాకి రెండు వేల నుంచి మూడు వేలు ఉంటే నారా చంద్రబాబు నాయుడు అప్పటి స్థానిక ఎమ్మెల్యే బండారు కలిసి ఎకరా భూమికి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు రైతులకు నష్టపరిహారం చెల్లించడం జరిగింది. అంతేకాకుండా నష్టపోయిన రైతులందరికీ ఉపాధి కల్పించడం జరిగింది అని ఆయన తెలియజేశారు. ఇప్పుడు ఉన్న వైఎస్ఆర్ ప్రభుత్వం మాత్రం కార్మికులను పట్టించుకోవడం లేదని ఆయన తెలియజేశారు. అలాగే ఇరవై వేల రూపాయల జీతం తీసుకుంటున్న కార్మికులకు ఈఎస్ఐ హాస్పిటల్ సౌకర్యం కల్పించేటట్టు తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అలాగే రాష్ట్రం మొత్తం మీద సుమారు ఒక కోటి పది లక్షల మంది కార్మికులు ఉన్నారు. మీరు అందరూ కలిసి రేపు తెలుగుదేశం జనసేన పార్టీ గెలుపుకు బాధ్యత వహించవలసిందిగా ఆయన కార్మికులకు కోరడమైంది. అంతేకాకుండా మన రాష్ట్రంలో సైకో పాలనకు చరమగీతం పాడేందుకు రాష్ట్ర ప్రజలందరూ రెడీగా ఉన్నారని ఆయన వ్యాఖ్యానించారు. ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో రాష్ట్ర IT శాఖ కోడిగుడ్డు మంత్రి అమర్నాథ్ ఏ ఒక్క కంపెనీనైనా తీసుకురాగలిగారా అని మంత్రి అమర్నాథ్ని సూటిగా ప్రశ్నించారు. రేపు తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలో రాగానే కార్మికుల అభివృద్ధికి పెద్దపీట వేయనున్నారని ఆయన ఈ కార్మిక యాత్ర భాగంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ శ్రేణులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన అప్పారావు గారు, గండి అప్పారావు గారు సార్ని సత్కరించవలసిందిగా కోరుచున్నాం, సైట్ లీడరు. అలాగే పైడిరాజు ఒక ప్లాంట్ వస్తే బాగుంటుందని ఆ రోజు ఆ యోచన చేసి మరి ఇక్కడ ఎన్టీపీసీ సింహాద్రి పెట్టడం జరిగింది. ఆయన హయాంలో ల్యాండ్ ఎక్విజిషన్ జరిగింది మూడు వేల రెండు వందల ఎకరాలు. మళ్ళీ ఆయన ఆయా హయాంలో ఇరవై రెండు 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 వేల ఇరవై రెండుకి ఇది సింక్రనైజింగ్ అయ్యింది. మరి అప్పటి నుండి కూడా మరి ఇందులో చాలా రికార్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు మాట్లాడుకోవడానికి కూడా టైం తక్కువ ఉంది కనుక ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా అన్ని రకాల భూములకి రైతు భూమి ఇరవై వేలు నుండి ముప్పై వేలు ఉంటే ఆ రోజు రెండు లక్షల పాతిక వేలు ఇవ్వడం ఇప్పించడం జరిగింది. తర్వాత శాశ్వత ఉద్యోగాలు కూడా నిర్వాసితుల మధ్య టెస్ట్ పెట్టి చేయడం జరిగింది. ఇప్పుడు మా విన్నపం ఏంటంటే రఘురామరాజు గారికి రేపు మన పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. మనం చేయాల్సిన పని ఏంటంటే ఏవైతే ఉద్యోగాలు రెండు వందల ఉద్యోగాలు ఏవైతే శాశ్వత ఉద్యోగాలు ఉన్నాయో అన్ని కూడా నిర్వాసితుల మధ్య టెస్ట్ పెట్టి వాళ్ళకి చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే మెయింటెనెన్స్ కార్మికులకు చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఎలవెన్స్ కూడా ఈ మధ్యనే మేము చేయడం జరిగింది. చేస్తే ఈ నెలలో ఫస్ట్ వీక్ లో చాలా మందికి మరి ఎలవెన్స్ వేయడం జరిగింది. మళ్ళీ ఇంకో వారంలో మిగతా వాళ్ళకి కూడా వేస్తారు. వేయకపోతే మన కార్యక్రమం మళ్ళీ ఇరవై తర్వాత స్టార్ట్ అవుతుంది. మరి భవిష్యత్తులో కూడా మరి ప్రతి నెల ఐదో తారీఖు వచ్చే విధంగా మార్చి తర్వాత వీళ్ళు ఎక్కడ కూడా ఏ కాంట్రా వాళ్ళకి టైం ఇస్తున్నాం ఎన్టీపీసీ యాజమాన్యానికి. మార్చి తర్వాత ప్రతి ఐదో తారీఖున జీతాలు పడకపోతే ఆ సైట్లు ఆపేయడం జరుగుతుంది. దాంతోపాటు ఈ ఎలవెన్స్ కూడా ఈ నెల ఆఖరికి మరి అన్ని సైట్లు కూడా ఇవ్వాలా. మనం ఇచ్చిన డెడ్ లైన్ ఈ వారం ఈ వారంలో కొంత చేశారు కనుక మరొక వారం టైం ఇస్తున్నాం, అందరూ కూడా ఇవ్వాలా. ఈ మీరు జాగ్రత్తగా ప్రతి కార్యక్రమాన్ని, ఎందుకంటే చాలా సైట్ల నుండి చాలా మంది సుమారుగా రెండు మూడు వందల మందిని తీసేస్తే మళ్ళీ మనం టీఎన్టీయూసీ పోరాటం చేసి అందరినీ మళ్ళీ లోపల పంపించి ఉద్యోగాలు ఉండే విధంగా చేసాము. మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే మన ఆఫీస్ బాయ్స్ కానీ, కనకదుర్గాలో కానీ, స్టోర్లో కానీ, లేకపోతే సిఎండ్ఐలో కానీ అన్ని చోట్ల కూడా
ఈ రాష్ట్రం నుంచి తరిమేయాల్సిన బాధ్యత మనం ఏమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఒక సైకో జగన్మోహన్ రెడ్డి కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట యాభై ఒక్క మంది సైకోలు ఉన్నారు మనకి, పిల్ల సైకోలు. వాళ్ళందరినీ కూడా ఈ రాష్ట్రం తరిమేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. విశాఖ నగరంలో, ఉమ్మడి విశాఖ జిల్లాలో ఒక్క సీటు కూడా వైసీపీకి రావడానికి వీల్లేదు. దానికి టీఎన్టీయూసీ కీలక పాత్ర పోషించాలా, కార్మిక వర్గం కీలక పాత్ర పోషించాలని చెప్పి కోరుకుంటూ ఇంత చక్కటి సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి అప్పలనాయుడు గారికి, ఆలీ గారికి, మిగతా బృందాలందరూ కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఎన్టీపీసీ సమస్యల మీద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాష్ట్రంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటి మీద కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్లాంట్ వర్కింగ్ ప్రెసిడెంట్ మా ఎండి ఆలీ గారు సార్ని సత్కరించవలసింది కోరుతున్నాం.
ఇవాళ రాష్ట్రంలో జగన్ అహంకారానికి, కార్మికుల ఆత్మగౌరవానికి పోరాటం జరుగుతుంది. కాబట్టి టీఎన్టీయూసీ ఒక స్లోగన్ అందుకుంది, అదే అహంకారి పోవాలి, ఆత్మగౌరవం రావాలి. అహంకారి పోవాలి, ఆత్మగౌరవం గెలవాలి అనే స్లోగన్ని అందరూ కూడా చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాను. అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి. మన స్లోగన్ తాడేపల్లి కొంపలో దాక్కున్నటువంటి సైకోరెడ్డి కనపడాలా. అహంకారి పోవాలి, అహంకారి పోవాలి.
ఇప్పుడు ఆలీ గారు సార్ని గౌరవించవలసిందిగా కోరుతున్నాం. ప్లాంట్ వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే ప్లాంట్ వర్కింగ్ జనరల్ సెక్రటరీ మన బంగారు బాబు గారు గౌరవించవలసిందిగా కోరుతున్నాం. చేయండి చేయండి.
బస్సు యాత్ర చేయలేదు. ఐఎన్టీస్ కావచ్చు, బిఎంఎస్ కావచ్చు, ఏఐటీస్ కావచ్చు, సిఐటి కావచ్చు, రాష్ట్రంలో ఇప్పటి వరకు నలభై ఏళ్ల చరిత్రలో ఏ యూనియన్ కూడా బస్సు యాత్ర చేయడం కానీ కార్మికుల గురించి కానీ ఇక్కడ నుండి రాష్ట్రం అంతా పర్యటించడం అని జరగలేదు. ఒక టిఎన్టీయూసీ రఘురామరాజు గారి ఆధ్వర్యంలో మాత్రమే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సోమరాజు.
టిఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఎన్టీపీసీ టిఎన్టీయూసీ యూనియన్ బాధ్యులైనటువంటి మాసవ అప్పలనాయుడు గారికి, అదేవిధంగా ఈ జిల్లా టిఎన్టీయూసీ అధ్యక్షులు గోపాలకృష్ణ గారికి, విశాఖ జిల్లా అధ్యక్షులు నక్కా లక్ష్మణరావు గారికి, లెనిన్ బాబు గారికి, టిఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాతో పాటు బస్ యాత్ర మొత్తం ఉన్నటువంటి శివాజీ గారికి, నరేంద్ర గారికి, ఇతర పార్టీ లీడర్స్ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. టెక్కలి నుంచి కుప్పం దాకా కార్మిక చైతన్య యాత్రలో భాగంగా ఈరోజు ఐదో రోజు ఇక్కడ ఎన్టీపీసీకి రావడం జరిగింది. ఎన్టీపీసీని స్థాపించిందే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ రోజు బండా రత్నామూర్తి గారి నేతృత్వంలో ఇక్కడ మూడు వేల రెండు వందల ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా ఈ పవర్ ప్లాంట్కి ఇవ్వడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రైతుల త్యాగాన్ని గుర్తించి కేవలం ఇరవై నుంచి యాభై వేలటువంటి ఎకరానికి రెండు లక్షల పాతిక వేల రూపాయలు ఆ రోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ కూడా ప్లాంట్ ఆలస్యం కాకుండా దాని త్వరితగతిన పూర్తి చేయించడంలో సత్యనారాయణమూర్తి గారు, చంద్రబాబు నాయుడు గారు కీలక పాత్ర పోషించారు. అందువల్లే ఇవాళ కొన్ని వేల మంది ఉద్యోగం చేయగలుగుతున్నారు. మరి ఆ తర్వాత అనేక పోరాటాలు ఎన్టీపీసీలో ఇక్కడ మా అప్పలనాయుడు గారి సారథ్యంలో అలవెన్సుల కోసం, వేతన సవరణ కోసం అనేక పోరాటాలు చేసి విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మీ అందరికీ టిఎన్టీయూసీ అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఏ విధంగా అయితే అలవెన్సుల కోసం, వేతన సవరణ కోసం పోరాడామో అది భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా అదే పోరాటం కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ప్లాంట్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి అలీ గారికి, ప్లాంట్ వర్కింగ్ సెక్రటరీ బంగారు బాబు గారికి, ఆర్గనైజింగ్ సెక్రటరీ తాడి సీను గారికి, సెక్రటరీ దేవుడు గారికి, ప్లాంట్ సెక్రటరీ రమణ గారికి, టౌన్షిప్ సెక్రటరీ సోమరాజు గారికి ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కార్మికుల కష్టాల కోసం మీరు ముందు నిలబడి పోరాడుతూ ఉన్నారు కాబట్టి మీకు టీఎన్టీయూసీ తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున మీకు ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో ఏదైతే మనం ఈఎస్ఐ ఇరవై ఒక్క వేలు దాటినటువంటి కార్మికులకి ఈఎస్ఐ విధానం ఉందో దాని మీద కూడా ఖచ్చితంగా ప్రభుత్వంతో మాట్లాడదాం. వచ్చే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలో రాబోతా ఉంది. కార్మికులారా ఆలోచించండి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మన కార్మిక వర్గం కోటి యాభై మూడు లక్షల మంది ఉన్నాం. కోటి యాభై మూడు లక్షల మంది కార్మిక వర్గం ఇవాళ రోడ్లు రోడ్డు మీదకి వచ్చింది. వాళ్ళు బయట చూసే ఉంటారు. అంగన్వాడీలు అవ్వచ్చు, ఆశా వర్కర్లు అవ్వచ్చు, మిడ్ డే మీల్ ఎంప్లాయీస్ అవ్వచ్చు. ఇక్కడే మన జిల్లాలో సమరశిక్షణ అభియాన్ ఉద్యోగి వాసుదేవరావు ఇవాళ చనిపోయాడు. ఇవాళ ఇవాళ ఉద్యోగులు, కార్మికులు వందలాది మంది చనిపోతున్నారు. కానీ సైకో జగన్మోహన్ రెడ్డి తన ముద్ర నిలబడట్లా. కాబట్టి కార్మికులందరూ కూడా ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైంది. ఏదైతే ప్రపంచ కార్మికులారా ఏకంగా అని చెప్పి అలా నినదించామో ఆ నినాదాన్ని.